Hello friends, ఇప్పుడు మనం జుమ్ జుమ్మెరాత్ బజార్, బేగమ్ బజార్ అద్భుతమైన దేవాలయాల సిరీస్లో పార్ట్ త్రీ సిరీస్లో ఉన్నాము. లాస్ట్ లాస్ట్ సిరీస్ ఇది. సిద్ధి వినాయక టెంపుల్ దాటుకొని కొద్దిగా ముందుకు వెళ్ళి లెఫ్ట్లో మలితే మనకు ఇంకో దేవాలయం, అద్భుతమైన దేవాలయం కనిపిస్తుంది. శ్రీ పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయము. చూడండి, ఇది ఆర్చ్, ఇది కమాన్. ఇది ఈ కమాన్ లోపలికి వెళ్ళగానే మీకు దేవాలయం అనేది దర్శనమిస్తుంది. అండ్ ఈ ప్రాంగణంలో మీరు ఎంటర్ కాగానే ఫ్రెండ్స్ మీకే అర్థమవుతుంది ఈ ప్రాంగణం ఎంత పాతదనేది. ఇప్పటికీ ఇక్కడున్న కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఆ పరిసరాలు కానివ్వండి, మీకు ఒక నాలుగైదు వందల ఏళ్ళ బ్యాక్ తీసుకొని వెళ్ళిపోతుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ఇదే ఆ దేవాలయము. ఈ దేవాలయం లోపలికి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్ ఎదురుగా చూడండి, మీకు ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించిన రథం కనిపిస్తుంది. అండ్ తర్వాత మనం దేవాలయం చుట్టేసే ముందు ఫ్రెండ్స్ మన చుట్టుపక్కల ప్రాంగణం చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న ఇల్లులు కూడా మీకు అంతే పాతకాలం ఇల్లులు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. సో ఇక్కడ హనుమంతుడు దర్శనం ఇస్తున్నారు మీకు. అండ్ చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దేవాలయం లోపలికి చుట్టేద్దాము. సో దేవాలయం లోపల ఎంటర్ కాగానే మీకు ఎంటర్ కాగానే చూడండి, మొత్తం స్తంభాలతో ఈ దేవాలయం అనేది కట్టారు. మీకు ఎంటర్ కాగానే మీకు పూరి జగన్నాథ స్వామి వారు ఇక్కడ దర్శనమిస్తారు. సో ఈ దేవాలయం వచ్చేసి శ్రీ పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయమే. అండ్ చూడండి, లోపల శ్రీ పూరి జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర సమేతంగా ఇక్కడ మీకు దర్శనమిస్తారు. సో మేము ఎంటర్ కాగానే ఇక్కడ దేవాలయం అనేది మూసేశారు. కానీ ఇక్కడున్న పూజారి రిక్వెస్ట్ చేయగా మాకు ఈ విధంగా వీడియో తీసుకొని ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుంది మనకు. అండ్ ఇక్కడ పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం ఎదురుగానే మీకు స్తంభాల మధ్యలో స్తంభాలు దాటుకుంటూ మీరు ఎదురుగా వెళ్తే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఆంజనేయ స్వామి వారు స్వయముగా వెలిసారంట. ఇక్కడ కూడా ఈ శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం అనేది మీకు దర్శనమిస్తుంది. ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్న చేసుకోగానే అద్భుతంగా ఉన్న ఈ దేవాలయం చేసుకోగానే మీకు పక్కకే రైట్ సైడ్లో చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకొక అద్భుతమైన దేవాలయం చూపిస్తాను. కొద్దిగా లోపలికి వెళ్ళిపోదాం ఇప్పుడు. నాని నడు చూద్దాం, అక్కడ ఏముందో చూద్దాం, ఇక్కడ ఏ దేవాలయం ఉందో చూద్దాం నడు. సో లోపలికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు శివయ్య దర్శనం ఇస్తున్నారు లింగాల రూపంలో. చూడండి, ఇక్కడ మీకు నాలుగు లింగాలు ఉన్నాయి. ప్రతి లింగంకి నంది దర్శనం ఇస్తున్నారు. నంది ఎదురుగానే ఈ లింగాలు అనేది కొరువు తీరాయి. సో చూస్తున్నారు కదా, ఈ మొత్తం దేవాలయంలో ఇక్కడ ఇదొక స్పెషాలిటీ. ఇవి చాలా పాత దేవాలయం అంట, ఆరు వందల ఏళ్ళ పాత దేవాలయం అంట ఇది. అప్పటి నుంచి ఈ దేవాలయాన్ని ఇక్కడ ఇక్కడ పూజారులు ఇక్కడ సంరక్షిస్తున్నారు ఈ దేవాలయానికి ప్రజలతో పాటు. అండ్ నాని లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకో, వెళ్ళు వెళ్ళు లోపలికి వెళ్ళు. ఎస్, అద్భుతంగా శివయ్య దర్శనం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బయటికి వచ్చేద్దాం. సో మెల్లగా బయటికి రాగానే మీకు ఇంకొక అద్భుతం చూపిస్తాను. సో కొద్దిగా స్ట్రేట్ వెళ్ళిపోదాం ఇప్పుడు. అక్కడ ఏదో కనిపిస్తుంది, అదేందో చూపిస్తాను ఇప్పుడు మీకు. లోపలికి పైకి వెళ్ళగానే మీకు ఇక్కడ ఉన్న దేవుళ్ళ పాదుకలు, ఇవన్నీ పాదుకల దర్శనం చేద్దాం ఇప్పుడు. సో ఇక్కడున్న ఇవన్నీ దేవుళ్ళ పాదుకలు.
చూస్తున్నారు కదా గుడి ఎంత పాతగా అనిపిస్తుందో. మీరు ఒక్కసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సో పా ఈ జుమ్మెరాత్ బజార్, బేగం బజార్ అద్భుతమైన దేవాలయాలు పార్ట్ సిరీస్లో ఇది థర్డ్ అండ్ లాస్ట్ ఇది. సో తప్పకుండా దర్శనం చేసుకోండి ఈ మూడు దేవాలయాలు. మీకు ఈ మూడు దేవాలయ గూగుల్ మ్యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇప్పుడు మనం ఈ దేవాలయం మొత్తం చుట్టేద్దాం, రౌండ్ వేసేద్దాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నారు కదా, మొత్తం ఈ దేవాలయం స్తంభాల మధ్యలోనే కట్టారు, స్తంభాల మీదనే కట్టారు. పైన హాల్ ఉంటుందంట, హాల్ ప్రస్తుతానికైతే మూసివేశారు. అండ్ ఇప్పుడు మనం ఎదురుగా వెళ్ళిపోదాం. చూడండి, మీరు ఒక్కసారి ఇక్కడ దర్శనం చేసుకుంటే మీకు కంపల్సరీ, మీకు ఒకరు చెప్పే అవసరం లేదు ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే మీరు ఏదో మూడు నాలుగు వందల ఏళ్ళ పాత జమానాలో వచ్చేసినట్టే మీకు అనిపిస్తుంది. సో మనం ఇప్పుడు ఈ పూరి జగన్నాథ స్వామి దేవాలయం చుట్టేద్దాం, రౌండ్ వేసేద్దాం. మావునికి దాహం వేస్తుందంట. ఆగునాని దర్శనం అయిపోగానే నీకు నేను బయటికి తీసుకుపోయి వాటర్ తాపిస్తాను నేను. మావాడు కొద్దిగా అలిగిండు, ఇక్కడ వాటర్ ఏడుందో తెలీదు. అండ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు ఇక్కడ మీకు గోశాల కూడా ఉంది, ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోదాం. మావాడు అలిగిండు, వెళ్ళిపోయిండు మావాడు. కన్స్ట్రక్షన్ చూస్తేనే మీకు తెలుస్తుంది ఎంత పాత దేవాలయం అనేది. మీకు ఈ ఏరియా చూస్తేనే, ఈ దేవాలయాన్ని మీరు ఎంటర్ కాగానే మీకే అర్థమవుతుంది ఎంత పాత దేవాలయం ఇది అనేది, శ్రీ పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయం అనేది. సో ఈ బేగం బజార్, జుమ్మెరాత్ బజార్ ఏరియాలో ఈ అద్భుతమైన మూడు దేవాలయాన్ని దేవాలయాలని నేను సందర్శించినాక, నేను దర్శనం చేసినాక నాకు మాత్రం చాలా ఎక్సలెంట్ అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా ఇంత పాత దేవాలయాలు ఈ ఏరియాలో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒకటి తర్వాత ఒకటి ఉండడం ఇక్కడ చాలా అద్భుతం. మీరు కంపల్సరీ దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని దేవాలయాల గూగుల్ లింక్ మ్యాప్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో లింకులని. సో తప్పకుండా మీరు దర్శనం చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ సిరీస్. సో ఇప్పటికీ ఈ సిరీస్ ముగించింది. సో ఒకవేళ మీకు ఇంకా ఇక్కడ ఏమైనా అద్భుతమైన దేవాలయాలు బేగం బజార్లో ఉన్నాయంటే నాకు వీడియోలో కామెంట్ల ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరో మంచి వీడియో వచ్చేంత వరకు ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటివరకు thank you, bye bye.